ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున ఏర్పడే షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఈ ఫలితాల ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎవరికే వ్యక్తిగతంగా వ్యక్తులపై ఏమైనా ప్రభావం ఉంటుందా లేదా దేశాలపైనే ఉంటుందా అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తున్నా పరిశీలించి వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ షష్ఠగ్రహ కూటమి గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు. వంద సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ రాలేదని. కానీ మనకి ఈ శతాబ్దంలోనే చాలాసార్లు వచ్చిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై ఆ ప్రాంతంలో కూడా మనకు ఆహార సమస్యల గురించి కొంత వచ్చింది. తర్వాత కోవిడ్ గురించి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు మనం ఇబ్బందులు పడ్డాము. దివిసీమలో వచ్చిన తుఫాను గురించి కూడా మనకు తెలుసు. అలాగే ఈ రకరకాల సమస్యలు, రెసిషన్ కూడా ఒక రెండు వేల తర్వాత ఒక ఐదారేళ్లలో రెండు వేల ఎనిమిదిలోనో తొమ్మిదిలోనో వచ్చినట్టున్నది. ఈ రకంగా చాలాసార్లు మనకు ఇది ఇది అనేది ఒక రెగ్యులర్ ఫినామినా కింద తీసుకోవాలి. కానీ ఇదే ప్రత్యేకంగా జరుగుతుంది వస్తుంది. స్కైలాబ్ పడ్డప్పుడు కూడా కొంత ఇబ్బంది పడ్డారు ప్రజలు, దానివల్ల ప్రపంచం మునిగిపోతుంది. ఎక్కడ మునిగిపోతే ఏమీ జరగలేదు. కాబట్టి దీని గురించి అంత భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ షష్ఠగ్రహ కూటమి వేయడం వల్ల కొన్ని రాసుల వారికి కొంత ఇబ్బంది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు రెండు వీడియోల్లో కూడా చెప్పాను నేను ఈ విషయంలో. ఒక ఇంట్లోకి ఒక ఇద్దరే ఉండే ఫ్యామిలీలోకి ఒక పది మంది వచ్చి చేరారనుకోండి ఒకటేసారి, వాళ్ళ ఆ ఫ్యామిలీ పైన బర్డెన్ పడుతుంది, బరువు పడుతుంది. దానివల్ల ధన విషయంలో కానీ ఎలా ఏ రకమైన ఇబ్బందులు ఏదైనా రకమైన ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఉండేది రెండు రోజులు అయినా కూడా రెండు వాళ్ళు పోయిన తర్వాత కూడా మళ్ళీ మనకు వాటి యొక్క ఎఫెక్ట్ అనేది ఒక రెండు మూడు నెలల వరకు ఉంటుంది. అలాగే ఈ షష్ఠగ్రహ కూటమి కూడా ఈ గ్రహాలు ఉండి ఉండేది ఒక రెండున్నర రోజులే చంద్రుడు, తర్వాత చంద్రుడు మారిపోతాడు రెండు రోజుల తర్వాత. తర్వాత ఉగాది రోజు తర్వాత వచ్చేది ఈయన రవి కూడా మారిపోతాడు. నాలుగు గ్రహాలే ఉంటాయి, కానీ వీరి యొక్క ఎఫెక్ట్ మాత్రం ఉంటుంది. ఎవరికైనా ఎవరికైనా ఒక యాక్సిడెంట్ కావడానికి ఒక సెకండే పడుతుంది. కానీ యాక్సిడెంట్ అయిన తర్వాత దాని నుంచి రికవరీ కావడానికి కొన్ని నెలలు పట్టవచ్చు, కొన్ని రోజులు పట్టవచ్చు, అట్లాగనమాట. ఇది కూడా షష్ఠగ్రహ కూటమి కూడా అంటుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఎక్కడ ఏర్పడుతుంది, ఎలా ఏర్పడుతుంది అని పరిశీలిస్తే ఈ ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో మీనరాశి, జలరాశి అయిన మీనరాశిలో ఏర్పడుతుంది షష్ఠగ్రహ కూటమి. దీనివల్ల ప్రభావం ఎవరి మీద ఎక్కువగా ఉంటుంది? దేశాల మీద ఉంటుంది, ముఖ్యంగా సముద్రాల్లో, నీటిలో ఉంటుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం న్యూస్లలో ఏ ఈ సముద్రాల్లోంచి చేపలు అడుగు నుంచి బయటకు వచ్చి దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయనే విషయాన్ని, కొన్ని తిమింగలాలు లాంటివి వస్తూ బయటకు రావడం వల్ల, చేప పెద్ద చేపలు రావడం వల్ల ఇన్ఫెక్షన్ డిసీజ్ వస్తున్నాయని, అంటువ్యాధులు వస్తున్నాయని ఇప్పటికే మనకు న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. అలాగే గాజా, అలాగే ఇజ్రాయెల్ వాళ్ళు యుద్ధాలు చేస్తూనేవారు. అక్కడ ట్రంప్ ఒక రకంగా ప్రజలను భయపెట్టే భయప్రాంతాలు చేస్తున్నాడు, కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి వాళ్ళ దేశాన్ని కాపాడుకోకే కావచ్చు, కానీ దానివల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు కదా. అలాగా ఏ రకమైన ఇబ్బందులు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఇప్పటికే. ఇప్పుడే ఈరోజే ఒక ప్రాంతంలో భూకంపం భూకంపం కూడా వచ్చిందని వార్త వచ్చింది ఇంతకుముందే. కాబట్టి ఇలాగ ఏదైనా జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే భారతదేశం మీద ఇది ఈ ప్రభావం ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలిస్తే దీనికి సంబంధించి ఒక చిన్న మేదిని జాతకంలోని ఈ మేషరాశికి సంబంధించిన దేశాల గురించి చెప్తాను. ఇంకా మేషరాశికి సంబంధించి మేదిని జాతకాల్లో ప్రదేశాల గురించి మాట్లా చెప్తే మనకు జ్యోతిషంలో చెప్పినట్టుగా country Sahara, Portugal, call Calabria Calabria, Sicily, Malta, Cape of Good Hope, south of Asia Minor, Sri Lanka, Egypt, కొన్ని పట్టణాలు ల్యాన్కాస్టర్, అలెగ్జాండ్రియా, చికాగో, ప్రిస్టన్. ఇండియాలో కలకత్తా ఇండియాలో కలకత్తా వస్తుంది మేషరాశి కిందకి. అలాగే whether the రాశి are reflected and having వే వేద ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. వేద అంటే ఇక్కడ సుమారుగా ఆరు గ్రహాలు మేషరాశిలో కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల ప్రభావం వల్ల వేద వల్ల మన దేశాలకు ప్రభావం కలిగే అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే అష్టమం సింహరాశి గురించి చూసుకుందాం కొంత. సింహరాశిలో countries France, Italy, Sicily Sicily, Romania, Alpha, Bosnia, Tibet cities, Philadelphia, Damascus, Prague, Rome, Chicago, Portsmouth, Bath and Lancashire, California. ఇండియాలో కూడా కొంత ప్రాంతం, ఇండియాలో బొంబాయి వస్తుంది. ఇది శివరాశి కిందకి వస్తుంది. అలాగే ఇంకా ఎఫెక్ట్ అయ్యే రాశి ఏముంది? కుంభరాశి. మేషరాశిని తీసుకుంటే మేషరాశికి వ్యయంలో అవుతుంది కాబట్టి మేషరాశి వ్యయంలో ఆరు గ్రహాలు వస్తున్నాయి కాబట్టి England, Germany, Denmark, Poland, port Syria, Lebanon, Japan, Peru, Palestine. ఇండియాలో సిటీస్, ఇండియా పార్ట్ కొంత cities Chicago, Birmington Birmingham, Florence, Damascus, Naples, Utrecht. ఇండియాలో చెన్నై, వదోరా ఈ ప్రాంతాలకు కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది. ఇకపోతే ఇక ధనుసు రాశికి అర్ధాష్టమంలో ఏర్పడుతున్నాడు కాబట్టి దీనికి సంబంధించి కంట్రీస్ ఉంటాయి కదా, వీటికి కూడా ఎఫెక్ట్ ఉంటు ఉండడానికి అవకాశం లేదు. Countries Saudi Arabia, Australia, Spain, France, Hungary, Madagascar, Italy, Naples, Africa cities, Toronto, Sunder Sunderland, Nottingham, Rothenburg Rothenburg Budapest, Peking, Bradford, Cologne. ఇండియాలో గ్వాలియర్ ఒకటి, ఇండోర్లో గ్వాలియర్, ఇండోరు, హైదరాబాద్, మహారాష్ట్ర కూడా ఎఫెక్ట్ కావడానికి అవకాశాలు ఉన్నాయి కొద్దిగా కొంత ఈ ధనుసు అర్ధాష్టమ శని ప్రభావం వల్ల. ఇకపోతే కుంభరాశికి కుటుంబ స్థానంలో ఏర్పడుతున్నాడు ఈ దీనివల్ల దీనివల్ల country Sweden, Portland, red Russia, Arabia, అబిసి అబిసిర్రా అబిసిన్ అబిసినియా సిటీస్ హాంబర్గ్, బ్రిక్ట బ్రిక్టన్, సాలిబ శాలిస్బరీ. ఇండియాలో కంట్రీస్ ఏం లేవు. ఇవి ఇవన్నమాట. ముఖ్యంగా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేటివి ఈ మూడు: మేష మీనరాశి, మేషరాశి, సింహరాశి మరియు ధనుసు రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది, ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇండియాలో ఎక్కువ పార్ట్ లేకుండా ఇంకా చెప్పాలంటే ఈ ఉత్తర ఇండియా ఈ గ్రహణం ఈ షష్ఠ షష్ఠగ్రహకుడు ఏర్పడింది ఉత్తర నార్త్ పార్ట్ ఆఫ్ the వరల్డ్లో కూడా నార్త్ ఈస్ట్ ఈశాన్య ప్రాంతంలో ఎక్కువగా ఎఫెక్ట్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావము ముఖ్యంగా ఈ ముఖ్యంగా కుంభ, మీన, మేష, సింహ, ధనుసు రాశి వాళ్లకు ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి జన్మలోను, మేషరాశి వాళ్ళకి వ్యయంలోను, సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలోను, అష్టమం అంటే కష్టాలు కదా, అలాగే అర్ధాష్టమం ధనుసు రాశి వాళ్ళకి కొంత ఎఫెక్ట్ ఉంటుంది. మిగతా రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది చెప్ప. ముఖ్యంగా ఇన్ని అన్ని ద్వాదశ రాశుల వారి కంటే కూడా వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అన్ని రకాల లాభాలు దొరుకుతాయి. రావణాసురుడు అన్ని గ్రహాలను ఏకాశంలో పెట్టాలని ప్రయత్నించాడు కదా, శని భగవానుడు కర్మస్థానంలో కాలు పెట్టడం వల్ల ఆయన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి లాభస్థానంలో గ్రహాలు ఉంటే ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తాయి అనే సంగతి మనకు అర్థమవుతుంది. అలాగే మిథున రాశి వారికి దశమ స్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి వాళ్ళకు ఉద్యోగంలోనూ కర్మల విషయంలోనూ చాలా కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి. అలాగే కన్యారాశి వారికి సప్తమ స్థానంలో ఏర్పడడం వల్ల జీవిత భాగస్వామితో కానీ వాళ్ళ వ్యాపార భాగస్వామితో కానీ కొంత మార్పులు చేర్పులు, అక్కడ మార్పులు ఏమైనా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక తులారాశి వాళ్ళకి షష్ఠ స్థానంలో ఏర్పడడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ రకంగా. ఇక వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి ఆలోచన విధానంలోనూ సంతాన విషయంలోనూ ఏవైనా కొన్ని మార్పులు రావచ్చు. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఏర్పడవచ్చు. లేకపోతే హైయెస్ట్ ఉన్నత విద్యలు చదవడానికి సమయంలో సంతానం కలగాలనుకున్న వాళ్ళు సంతానం కలగవచ్చు. ఇలా కొన్ని మార్పులు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఈ షష్ఠగ్రహ కూటమి జలతత్వ జలరాశులు ఏర్పడుతుంది కాబట్టి ఈ విశ్వాసనామ సంవత్సరం కూడా కాంతికి సంబంధించింది కాబట్టి అగ్నికి కాంతికి సంబంధించిన విశ్వాస దేవతలు అంటారు. విశ్వాస దేవతలు కాంతికి అగ్నికి సంబంధించిన వారు కాబట్టి కాంతి విషయంలోనూ జల జల జలానికి సంబంధించిన విషయంలోనూ మార్పులు చేర్పులు రావడానికి ఐదారు నెలల్లో ఏదైనా అవకాశం ఉండే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ప్రభావాలు ఏర్పడే అవకాశం, జల ప్రళయాలను రావచ్చు, తుఫాన్లను రావచ్చు, ఏమైనా సునామీ రావచ్చు. ఈ చెప్పు ఇప్పుడు చెప్పిన దేశాలు ప్రదేశాల్లో కూడా ఎఫెక్ట్ ఎక్కువగా వర్షాలు పడవచ్చు. ఇండియాలో కొన్ని ప్రదేశాలు చెప్పాను కదా, అక్కడ ఎక్కువగా వర్షాలు పడే అవకాశాలు ఉండవచ్చు. ఇలా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించాలి. వ్యక్తిగతంగా పెద్దగా ఇబ్బంది కలిగేది అంటూ ఏమి లేదు. ముఖ్యంగా ఈ షష్ఠగ్రహ కూటమిలో ప్రభావం ఎక్కువగా చూపే శనిరాహులు ఇద్దరే. రాహు ఏమో విపరీత ఫలితాలు ఇస్తాడు, శని కొంత కర్మను అనుభవింపజేస్తాడు. శని భగవానుడికి యొక్క అనుగ్రహం కలగాలంటే మనము ధర్మబద్ధంగా నిత నీతిగా నిజాయితీగా జీవించడం అనుసరించాలి. పక్కవాడిని మనిషిగా గుర్తించాలి, మనకంటే చిన్న స్థాయి వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి అవసరమైన సహాయం చేయాలి. అలాగే ముఖ్యంగా మనం రోడ్డు పైన వెళ్తుంటాము, ఏదో సమయంలో వెళ్తున్నప్పుడు ఎవరికైనా దాహం వేస్తుంది, కొన్ని బాటిల్స్ మన కారులో పెట్టుకొని వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకు దా దాహార్తి తీర్చడం, ఆ అన్నం అన్నం తీర్చడం. ముఖ్యంగా విశ్వాసనామ సంవత్సరంలో అన్నదానానికి ధాన్యదానానికి ఎక్కువ ఫలితం ఉందని పంచాంగాల్లో చాలా వరకు చెప్పడం జరిగింది పంచాంగకర్తలు. కాబట్టి అన్నదానం చేయడం అనేది షష్ఠగ్రహ కూటమిలో కూటమి వల్ల ఇబ్బందులు రాకుండా శని భగవానికి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా శని భగవానుడు మనిషి శ్రమను కోరుకునేవాడు అనమాట. మనిషి చెమట ఓడిస్తేనే తప్ప అతను సంతోషపడడు. మనిషి కష్టపడితే సంతోషపడతాడు. అలా సంతోషపడాలంటే మనం శ్రమించాలి, కష్టపడాలి, పనిచేయాలి, నీతిగా నిజాయితీగా పనిచేయాలి. ఏ స్థితిలో ఉన్న ఆ స్థితిలో మనం ఎక్కువ కష్టపడ బద్ధకం మాత్రం వదులుకోవాలి. ముఖ్యంగా చేయడం వల్ల సరిపోతుంది. వాకింగ్ చేయాలి. సామాన్యంగా రాజకీయ నాయకులను పరిశీలిస్తే ఎవరైతే పాదయాత్ర చేస్తారో వాళ్ళే తర్వాత పాదయాత్ర చేసిన తర్వాతే వాళ్ళు పదవులు పొందిన మన సంఘటనలు మనకి ఈ మధ్యలో చాలా కనిపిస్తున్నాయి. అలాగే ఆంజనేయ స్వామిని పట్టుకుంటే ఆంజనేయ స్వామిని మించిన దైవం ఇంకోటి లేదు. శని భగవాన్ని అదుపులో పెట్టగలిగే శక్తి ఒక ఆంజనేయ స్వామికి ఉంది. కాబట్టి ఆంజనేయ స్వామితో ఆరాధించడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల కూడా మీకు ఈ శనిగ్రహ అష్టగ్రహ షష్ఠగ్రహ దోషం దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా సంతోషించాల్సింది ఏంటంటే ఈ కుజగ్రహం ఇంతకుముందు గ్రహ కూటములు ఏర్పడ్డప్పుడు కుజ మహా కుజగ్రహం కూడా వాటిలో కొంచెం పాలు పంచుకుంది. ఇప్పుడు మాత్రము కుజగ్రహము పాలు పంచుకోవడం లేదు. కుజస్తంభనతో మిథున రాశిలో ఉండి ఆ కుజుని యొక్క దృష్టి కూడా లేకుండా ఉండడం అనేది ఒక రకమైన సంతోషమైన వార్త. దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఉంటుందని అనుకోవడానికి ఏమీ లేదు. ఏవో మామూలుగా జరిగేవన్నీ జరుగుతుంటాయి. ఇప్పటికే ప్రపంచంలో చాలా అలజడులు జరుగుతున్నాయి. ఈ రాజుల మధ్య విభేదాలు, రాష్ట్రాలకు కేంద్రాల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఒకరి మీద ఒకరు పక్కవాడి మీద పెత్తనం చెలాయించాలనే మనస్తత్వం ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి చాలా వరకు. ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే తన శరీరాన్ని ఎంత కష్టపెడతాడో శని భగవానుడి అనుకూలత, అనుగ్రహం లభించాలంటే మనిషి జీవితంలో కష్టపడాలి, ఎప్పుడు ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. అలాగే శని బాగున్నాడా లేదా చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకోవచ్చు, చూడవచ్చు. మనము ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు ఇంట్లో బాత్రూమ్లు చెక్ చేయండి. బాత్రూమ్కి వెళ్ళి ఆ బాత్రూమ్ చాలా నీట్గా ఉందనుకోండి, వీళ్ళకి శని భగవానికి అనుగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు. అలా కాకుండా బాత్రూంలో నీట్గా ఉండకపోవడం, బట్టలన్నీ పడేసి ఉండడం, లేకుంటే వెంట్రుకలు చాలా వరకు నీళ్ళు పోయే ప్రదేశంలో వెంట్రుకలు ఉంటాయి, కుప్పలు కుప్పలు వెంట్రుకలు పడేసి ఉంటారు. కొందరు క్లీన్ చేయరు, బాత్రూమ్ వాష్ బేసిన్ క్లీన్ చేయరు. అలాగే దుమ్ము పట్టి ఉంటుంది, నల్లాలు నల్లగా పట్టి ఉంటాయి. ఇవన్నిటికీ కారణం ఏంటంటే వీళ్ళకి వాళ్ళ జీవితాన్ని కూడా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. శని భగవానికి అనుగ్రహం వీళ్ళకి లేదు, శని వల్ల ఇబ్బంది బాధలు పడుతున్నారు, ఇది బాధలు పడుతున్నారని చెప్పవచ్చు. ఎవరి ఎవరైతే బాత్రూమ్స్ క్లీన్, శని భగవానికి రాహుకు కారకత్వాలు బాత్రూము, లాట్రిన్ కుండి, ఈ రెండు ఎవరైతే సొంతంగా క్లీన్ చేసుకుంటారో, ఎప్పుడు నీట్గా ఉంచుకుంటారో వాళ్ళకి శని రాహుల యొక్క దో దోషాలు తొలగవు. అలాగే మీ ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వాళ్ళు మీకంటే తక్కువ స్థాయి వాళ్ళు, మీరు ఉద్యోగం చేస్తుంటే ఆఫీస్లో పనిచేస్తే మీకు తక్కువ అటెండర్స్, ప్యూన్స్, లేకుంటే మీరు ఒక ఆఫీసర్గా పనిచేస్తే మీకు అసిస్టెంట్, సూపర్వైజర్, వాళ్ళని గౌరవించండి. వాళ్ళ పేరుతో పిలిచి వాళ్ళని క్యాడర్తో పిలవకండి, వాళ్ళ వాళ్ళ పేరు పెట్టి పిలవండి. మీకంటే కింది వాళ్ళ పేరుతో పిలవండి, పై వాళ్ళను వాళ్ళ క్యాడర్తో పిలవండి. అది మన నేర్చుకోవాల్సిన సభ్యత, సంస్కారం. ఈ ఇలా చేయడం వల్ల శని భగవానుడు సంతోషిస్తాడు. మన శరీరానికి చెమట ఎంత కాచుకుంటే ఎంతగా ఎంత చోట ఓడిస్తే మనకు అంత శని భగవానుడి యొక్క అదృష్ట అనుగ్రహం అంతగా లభిస్తుంది అన్నమాట. ముఖ్యంగా నీలకలం బట్టలు వేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా సరే ఇబ్బంది పడే వాళ్ళకి సహాయం చేసినప్పుడు మనకు శని భగవాను యొక్క అనుభవ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి వ్యక్తిగతంగా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల పెద్దగా వచ్చే ఇబ్బందులు అంటూ మన భారతదేశంలో ఏమి లేవు. వచ్చిన వ్యక్తిగతంగా చిన్న చిన్న మార్పులు జరగడం అనేది మామూలే, చీకటి వెలుగులాగా జీవితం ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి అనేది ముఖ్యంగా ఉత్తర ప్రపంచ దేశాల్లో కూడా, ఉత్తర దేశాల్లో north side, north Atlantic, north east, ఈశాన్య భాగంలో ఉండే రాజ్యాలు కానీ, కంట్రీస్ కానీ, దేశాలు కానీ, ప్రదేశాల్లో కానీ ఎక్కువగా జరగడానికి ఏమైనా తుఫాన్లు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేగాని పెద్ద ప్రజల మీద ఎఫెక్ట్ పడేంతగా ఎక్కువగా ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ శని భగవానుని యొక్క చెప్పినట్టుగా ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి చెప్పులు లేకుండా నడవండి. మీకంటే కింది స్థాయి వాళ్ళని గౌరవించండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు తప్పకుండా శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. షష్ఠగ్రహ కూటమి మిమ్మల్ని ఏం చేయదు. ఎల్లప్పుడూ మీరు ధర్మబద్ధంగా జీవిస్తూ, పక్కవాటిని గౌరవిస్తూ, మనిషిని మనిషిగా జీవిస్తూ మీరు జీవితాంతం జీవితంలో ఎప్పుడే దైవాన్ని దేవు దేవుని శరణాగతి కోరుతూ ఉంటే తప్పకుండా మీకు ఆ శని భగవానుడు ఎలాంటి ఇబ్బందులు కలిగించడు, ఎక్కడ నెగిటివ్ ఎఫెక్ట్ను కలిగించడు. ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోని ఉంటే తప్పకుండా మనకు జీవితంలో ఎలాంటి గ్రహాలు మనం ఏమీ చేయమన్నమాట.
గ్రహబలం దైవబలం ముందు గ్రహబలం ఎంత చాగయ్య అన్నారు. అలాగా తులసిదాసు కూడా అన్నాడు, గ్రహబలాలు ఏం చేస్తాయి మనకు, హనుమాన్ హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలు మనకు అనేది అక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు గుర్తుంచుకొని ఏదో గడగడలాడిపోతూ షష్ఠగ్రహ కూటమి వస్తుంది మనకేదో జరిగిపోతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా రొటీన్లో జరుగుతున్నట్టుగా గ్రహాలు మారుతున్నట్టు ఇవి కూడా మారుతున్నాయి. అలాగే దానివల్ల ఏవో కొంత ఎఫెక్ట్ ఉంటుంది, అది వేరే సంగతి. దాని గురించి ఎక్కువ వర్రీ కావాల్సిన అవసరం లేదు. శుభవస్తు.